యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము 10వ వచనం చదువుతున్నాయి. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 10వ వచనం చదువుతున్నాయి.
మనం దేవుణ్ణి ప్రేమించి
మనము దేవుణ్ణి ప్రేమించితిమని కాదు,
తానే మనలను ప్రేమించి
తానే మనలను ప్రేమించి
మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు
మన పాపములకు ప్రాయశ్చిత్తమయ్యుండుటకు తన కుమారుని పంపెను.
తన కుమారుణ్ణి పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది.
ఇందులో ప్రేమ ఉన్నది. పరిశుద్ధ దేవుడు తన లేఖనాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ మాట దేవుని చేతులకు అప్పచెప్పుకుందాం. పరిశుద్ధుడా, నీ కొందనాలు. ఇదిగో ప్రభువా, చదవబడి నీ లేఖనాన్ని మమ్మును నీ చేతులకు అప్పచెప్పుకుంటూ ఉన్నా. నాతో మాట్లాడండి, మా అందరితోనూ మాట్లాడండి. ఇదిగో ప్రభు, ఒక్కసారి నీ కనుదృష్టి నా మీదను మా అందరి మీద ఉంచండి.
నాయన.
నీ మాట వినాలని ప్రభువా, నీ స్వరము నేరుగా మమ్మను తాకాలని ఎదురు చూస్తూ ఉన్నాం. అయా, నీ శుభవచనములు వినిపించండి. మా జీవితాల్లో ఎక్కడెక్కడైతే ప్రభువా శిథిలమైన పరిస్థితి ఉంటుందో ఆ శిథిలావస్థను బాగు చేయండి, మమ్మను పునర్ప్రతిష్ఠించండి.
వినిపించండి నాయన. అవునా?
ఒక్కొక్కరిని నాయన అగ్ని స్తంభములుగా, దివిటీలుగా ప్రభువా నీ సన్నిధిలో ధూపార్తులుగా సిద్ధపరచండి. నీ కార్యము ప్రభువా ఇక్కడ జరిగించండి.
అవునా?
నీ ప్రభావము నాయన మమ్మల్ని అందరినీ తాకున్నట్లు కృప చూపండి. ఈ లేఖనాన్ని విరిచి మాకందరికీ తినిపించండి. నీ బలము చేత మమ్ము నింపి నడిపించండి. ఈ స్థలమును విడిచి వెళ్ళక ముందు ప్రభువా మా హృదయములు ఆదరణ పొందులాగున, మా ఆత్మలు నీ యందు బలపరచబడులాగున, మా శరీరములు ప్రభువా స్వస్థపరచబడులాగున నీ కృపాకార్యం మా మధ్యన జరిగించండి. మీ నామాన్ని మహిమపరచుకొనమని నీ కృపగలిగిన హస్తాలకు అప్పజెప్పుకుంటూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. దేవాది దేవునికి వందనాలు. ఒక మాట కాసేపు ధ్యానంలో పెట్టుకుని ప్రశాంతంగా దేవుని యొక్క ఆలోచనల్లోనికి చూడటానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ యోహాను రాసినటువంటి పత్రికలో లోతైనటువంటి విషయాన్ని ప్రస్తావించటం జరిగింది. మనము దేవుణ్ణి ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను అని ఉంటుంది. అంటే దేవుడు పాపములకు ప్రాయశ్చిత్తము కలుగ చేయటానికి యేసుక్రీస్తును మనకు అనుగ్రహించెను లేదా మనకు పంపెను అని రాయబడి ఉంది.
చాలామంది ప్రార్థన చేస్తూ ఉంటాం, అవసరతల కోసం ప్రార్థన చేస్తూ ఉంటాం, లేదా ఏదో సమస్య ఉండి ప్రార్థన చేస్తూ ఉంటాం, లేదా ఏదో ఇబ్బంది ఉండి ప్రార్థన చేస్తూ ఉంటాం. ఈ ప్రార్థన చేస్తున్నప్పుడు మన ప్రార్థనకి జవాబు రావడానికి మధ్యలో కొంత గ్యాప్ ఉంటుంది. ఒక్కొక్కసారి ప్రార్థన చేయగానే పరలోకం నుంచి దేవుడు వెంటనే దర్శించినట్టు పంపించినట్టు సమాధానం మన దగ్గరకు వస్తుంది. ఒక్కొక్కసారి కొంత సమయం జరుగుతూ ఉంటుంది, ఒక్కొక్కసారి చాలా లేట్ అయిపోతా ఉంటుంది. ఏది ఏమైనా దేవుని దగ్గర నుంచి సమాధానం రావడానికి జరుగుతున్నటువంటి కాల పరిణామంలో, లేకపోతే ఆ సమయంలో పట్టేటటువంటి సమయంలో కొన్ని విషయాలు మనకు సంభవిస్తూ ఉంటాయి. అందులో ఒక విషయం ఏంటంటే విశ్వాసము కాస్త సన్నగిల్లుతూ ఉంటుంది. రెండో విషయం ఏంటంటే సాతాను మన చెవి దగ్గరకు వచ్చి ఒక మాట చెప్తా ఉంటాడు. ఏంటంటే, నువ్వు పాపం చేశావు, అందుకని దేవుడు నీ ప్రార్థన ఆలకించడు అని చెప్తా ఉంటాడు. నీలో ఇంకా ఈ దోషం ఉంది కాబట్టి నీ ప్రార్థన దేవుడు అంగీకరించడు అని చెప్తా ఉంటాడు. లేదా నీవు ఇప్పటికీ ఏమీ పరిశుద్ధుడివేం కాదు కాబట్టి దేవుడు నీ ప్రార్థన అంగీకరించడు అని చెప్తా ఉంటాడు. నువ్వేమి పెద్ద క్రైస్తవుడివేం కాదు కాబట్టి నీ ప్రార్థన ఏమీ ఆలకించడు, నీవు చేస్తున్న విజ్ఞాపన దేవుని దగ్గరికి పోదు అని చెప్తా ఉంటాడు. మెట్టుకు ప్రియులారా, మీకు ఒక రహస్యం చెప్తాను, చాలా జాగ్రత్తగా ఆలకించండి. నేను ప్రార్థన చేస్తున్నప్పుడు నా ప్రార్థన దేవుని దగ్గరికి వెడుతుందా లేదా అనేటటువంటి డౌట్ చాలా మందికి ఉంటది. అట్లాంటి డౌట్లు పెట్టుకోబాకండి. ఎందుకంటే ఎవరు ప్రార్థన చేసినా అది దేవుని సన్నిధికి పెడతానే ఉంటది. అలాగే సాతాను ఏం చెప్తా ఉంటాడంటే, నువ్వు పాపం చేసావు కాబట్టి ప్రార్థన ఆలకించడు అని చెప్తా ఉంటాడు. మీరు ఒక బాగా గుర్తు పెట్టుకోవాల్సిన మాట ఏంటంటే, యేసుక్రీస్తు భూమి మీదకి ఎందుకు వచ్చాడు? దేవుడు పంపించబడిందే పాపులను రక్షించటానికి, పాపాలను క్షమించటానికి, అంతే కదా. ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్తాం? ఒంట్లో రోగం తగ్గాలని వెళ్తాం. ఒంట్లో రోగం తగ్గాలనే కదా డాక్టర్ దగ్గరికి వెళ్తాం. నువ్వు రోగం కాబట్టి డాక్టర్ దగ్గరికి ఎలా వెళ్తావు? డాక్టర్ నిన్ను ఎలా చూస్తాడంటే ఏం చెప్పాలి? దేవుడు మీలో ఉన్న ప్రాబ్లంని, సమస్యని, ఆ పాపాన్ని, ఆ ఇబ్బందిని, ఆ పరిస్థితిని సరిచేయడానికే దేవుడు భూమి మీదకి పంపించాడు. ఇది కదా ముఖ్యం.
పాపాన్ని సరిచేసేటటువంటి వ్యక్తి దగ్గరికి పాపిలే వెళ్తారు, పాపాన్ని సరిచేసుకోవడానికే వెళ్తారు. లోపం లేకుండా, లోపభూయిష్టం కాకుండా ఏ వ్యక్తి భక్తి చెయ్యలేడు, అసలు కుదరదు. ఎందుకంటే శరీరంతో బ్రతికున్నాం కాబట్టి ఈ శరీరము పాప సంబంధమైన కొన్ని అవయవాలకు సాధన కాబట్టి ఆ అవయవాల ద్వారా తెలుసో తెలియకో, కోపంలోనో ఇబ్బందిలోనో లేకపోతే ఆవేశంలోనో ఏదో ఒక పాపం అనేది జరుగుతానే ఉంటది. అయితే కుమారుడు మనకి ఇవ్వబడ్డాడు ఎందుకంటే ఈ పాపమును, ఈ అపవిత్రతను సరిచేసుకోవడానికి, కడుక్కోవడానికి, క్షమాపణ అడగటానికి దేవుడు మనకి ఇవ్వబడ్డాడు. యేసు క్రీస్తు మనకి అనుగ్రహించబడింది ఎందుకంటే మన పాపమును సరిచేసుకోవడానికి, కడుక్కోవడానికి, క్షమించబడ్డానికి దేవుడు మనకి అనుగ్రహించబడ్డాడు. నేను నా పిల్లల కోసం ప్రార్థన చేస్తున్నాను. అయితే మరి నా పిల్లలైతే దేవుని దగ్గర క్షమాపణ అడగలేదు. నా భార్య కోసం నేను ప్రార్థన చేస్తున్నాను, నా భార్య ఏమి క్షమాపణ అడగలేదు. మరి ఇప్పుడు నా ప్రార్థన దేవుని దగ్గరికి వెడుతుందా వెళ్ళదా? సమస్య అదే కదా. మీ అందరి డౌట్ తీర్చడం కోసం ఇంకొక మాట చదువుతున్నాను. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో 7వ అధ్యాయము 14వ వచనం చదువుతున్నాను.
విశ్వాసి అయిన భర్త భార్యను బట్టి పరిశుద్ధపరచబడును.
ఆ ఆ
అవిశ్వాసురాలైన భార్య విశ్వాసి అయిన భర్తను బట్టి పరిశుద్ధపరచబడును.
ఆ ఆ
లేని యెడల మీ పిల్లలు అపవిత్రులై యుందురు. ఇప్పుడైతే వారు పవిత్రులు.
ఎలాగా?
ఇప్పుడైతే
ఎందుకని? వాళ్ళ ఆవిడ దేవుణ్ణి నమ్ముకుంది, అలా ఆయన దేవుణ్ణి నమ్ముకోలేదు. వాళ్ళ ఆవిడ దేవుని కోసం ప్రార్థన చేస్తుంది, లేకపోతే వాళ్ళ ఆయన వాళ్ళ భార్య కోసం ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేస్తున్నప్పుడు ఆమె చేసేటటువంటి ప్రక్రియ ఏంటంటే అతని పాపములను, వాళ్ళ పిల్లల దోషములను వాళ్ళు ఒప్పుకునేటటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఖచ్చితంగా అది ఒప్పుకోవాల్సిందే. మీకు ఇంకా అర్థం అవడం కోసం దానియేలు గ్రంథంలో ఇంకొక మాట చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాను చూడండి. దానియేలు గ్రంథము 9వ అధ్యాయము 20వ వచనం చదువుతున్నాను.
పలుకుచు ప్రార్థన చేయుచు
ఇంకను పలుకుచు ప్రార్థన చేయుచు
పవిత్ర కొరకు
పర్వతం కొరకు
పవిత్ర పర్వతము కొరకు
నా దేవుడైన యెహోవా ఎదుట నా పాపములను, నా జనుల యొక్క పాపములను ఒప్పుకొనుచు నా దేవుని విజ్ఞాపన చేయుచుంటిని.
ఆ ఆ ఆ ఆ నా దేవుని విజ్ఞాపన.
చేయుచు.
ఏం విజ్ఞాపన చేస్తున్నాడు ఈయన?
పాపములు ఒప్పుకొని
ఒకటి తన యొక్క దోషాలు ఒప్పుకోవడం, రెండు తన జనుల యొక్క.
దోషములు.
మరి రెండు ప్రక్రియలు జరగాలి కదా. ఈ రెండు ప్రక్రియలు జరుగుతున్నప్పుడు ఏమవుతుందంటే, నేను నా భార్య దోషాన్ని ఒకవేళ ఆమె తెలియక మాట్లాడింది, తెలియక చేసింది, తెలియక అన్నది, తెలియక చేసింది అని నేను దేవుడి దగ్గర ఒప్పుకుంటున్నప్పుడు, నా భార్య నన్ను బట్టి ఎట్లాగ పవిత్రురాలు అవుతుందో, మేమిద్దరం కలిసి పిల్లల కోసం చేస్తున్నప్పుడు పిల్లలు కూడా వాళ్ళ పాప దోషాలను తల్లిదండ్రులు ఒప్పుకోవడం వలన పిల్లలు కూడా పవిత్రులుగా ఎంచబడతా ఉంటారు. దేవుని యొక్క కృప పిల్లల మీద కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అదే అవకాశంతో ఈ దానియేలు చేస్తున్నటువంటి ప్రార్థన ఏంటంటే, 70 సంవత్సరాలు నిండిపోయినాయి కదయ్యా, ఇప్పుడు మమ్మల్ని యెరూషలేముకు తీసుకెళ్ళిపోతాను అన్నావు కదా, తీసుకెళ్ళిపోయ్యా. అయితే తీసుకెళ్ళడానికి ఒకవేళ మా పాపం ఏమైనా ఆటంకంగా కనబడుతుందేమో, ఈ ఆటంకంలో మా పాపాలు క్షమించు. ఒకవేళ ప్రార్థన చేస్తున్నాను కానీ నా ప్రార్థనకి ఆటంకం పాపం కనబడుతుందేమో, ఈ పాపాన్ని క్షమించు, నా జనుల దోషాన్ని క్షమించు అని విజ్ఞాపన చేస్తూ ఉన్నాడట. అవునా కదా? అంటే విజ్ఞాపన చేసేటటువంటి లక్షణంలో ఒకటి ఏంటంటే, నా దోషాలు ఒప్పుకోవడమే కాదు, నా బిడ్డల దోషము, నా కట్టుకున్న వారి దోషాన్ని కూడా ఒప్పుకోవాలి. లేదు, నేను ఒక వ్యక్తి గురించి నేను ప్రార్థన చేస్తా ఉన్నాను, ఆ వ్యక్తి నా బంధువు కావచ్చు, నా స్నేహితుడు కావచ్చు, తెలిసినోడు కావచ్చు, అతని పాపమును కూడా అతని తరపున నేను ఇక్కడ ఒప్పుకుంటాను. యాజకుని యొక్క ముఖ్య లక్షణం ఏమిటి? యాజకులు రాజులైన యాజకులు అని పిలువబడ్డారు కదా దేవుని చేత. యాజకుని యొక్క ముఖ్య లక్షణం, ముఖ్యమైనటువంటి పని ఏంటి? ఒప్పుకుని వారి గురించి బలి అర్పించటం, నైవేద్యాన్ని సమర్పించటం. రాజులైన యాజకుడినైతే నేనేం చేయాలా? నేను నాకు ప్రార్థన చేస్తున్నటువంటి వాళ్ళ కోసం వాళ్ళ యొక్క పాపములు ఒకవేళ దేవుని దగ్గర అడ్డుగా పడుతున్నాయేమో, ఆ అడ్డును తొలగించేటటువంటి ప్రక్రియ నేను చెయ్యాలి. నీవు యాజకుడు అయితే నువ్వు చేయాల్సినటువంటి బాధ్యత నీ దోషాలు ఒప్పుకోవటమే కాదు, అంటే నీ గురించి బలి అర్పించుకోవడమే కాదు, నీ పిల్లల గురించి, నీ కుటుంబం గురించి కూడా బలి అర్పించవలసిన వాడవై ఉన్నావు. కంపల్సరీ నా దోషంతో పాటు నా కుటుంబ దోషాన్ని కూడా దేవుని సన్నిధిలో ఒప్పుకుంటే నేను కూడా దానియేలులాగా కనబడేటటువంటి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే దానియేలు ఇట్లాంటి ప్రార్థన చేయటం మొదలు పెట్టాడో పరలోకంలోనికి ఆ ప్రార్థన వెళ్ళి అక్కడి నుంచి దేవుని దగ్గర నుంచి సమాధానాన్ని భూమి మీదకి తీసుకొచ్చినట్లుగా ఈ 9వ అధ్యాయం చూపిస్తా ఉంది. మీకు ఒక రహస్యం మరలా చెప్పాలి, ఇంకో రహస్యం. పాపాలను నేను ఒప్పుకుంటామంటే సాధ్యమవుతుందా? మా ఆయన పాపం నేను ఒప్పుకోవాలి. మా ఆయన చాలా క్రూరుడు, చాలాసార్లు చెత్తగా మాట్లాడాడు, చెత్తగా ప్రవర్తించాడు, నేను ఒప్పుకోవడం కుదురుతుందా? నేను ఒప్పుకుంటే మారిపోతాడా? ఇవి కదా మనకు ఎదురయ్యే ప్రశ్నలు. ఇదే జాగ్రత్తగా వినాలి. మనం ఒకరి పాపాన్ని ఒప్పుకునే ముందు ఒప్పుకునేటంత ప్రేమ మనలో కనబడాలి. ఏం కనబడాలి? ఒప్పుకునేటంత ప్రేమ కనబడాలి. ఎందుకంటే దేవుడు భూమి మీద చూపినటువంటి ప్రేమ, నేను కూడా చూపించవలసిన ప్రేమ ఒకటే. ఆ ప్రేమ గనక నాకు లేకపోతే, ఆ వ్యక్తిని నేను అట్లా ప్రేమించలేకపోతే, దేవుడు నన్ను ప్రేమించాడు, ఆ ప్రేమ నాలో ఉంటే గనక నేను కూడా అవతల వ్యక్తిని ప్రేమించాలి. ఆ ప్రేమను దేవుడు ఖచ్చితంగా పరిగణలోనికి తీసుకుంటాడు. ఈ విషయాన్ని ప్రకటన గ్రంథంలో ఆ సంఘానికి గుర్తు చేస్తూ చెబుతున్నటువంటి మాట ఏంటంటే, ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 4వ వచనం చదువుతున్నాడు.
మొదట నీకుండిన ప్రేమ నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది.
అంటే స్కాన్ చేస్తుంటే దేవుడికి కనిపించింది ఏంటంటే, ప్రథమముగా ఈ ప్రేమ అనే దాన్ని వదిలేశాడట. అంటే ప్రేమ వదిలేయడం అంటే ఏంటి? ఎదుటివాడిని క్షమించేటటువంటి మనసు లేకపోవడం, ఎదుటివాడిని ప్రేమించి వాని దోషములు ఒప్పుకునేటటువంటి లక్షణం లేకపోవడం అతనిలో ఉన్నటువంటి ప్రధానమైన దోషంగా కనబడుతుందంట. అవునా కదా? మీకు ఇంకా అర్థం అవడం కోసం ఇంకొక వచనం చదువుతున్నాను చూడండి. తెసలోనీలకు రాసినటువంటి పత్రిక 2వ పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం చదువుతున్నాను.
నశించుచున్న వారు తాము రక్షింపబడుటకై
నశించుచున్నవారు తాము రక్షించబడుటకై
సత్య విషయమైన ప్రేమను అవలంబింపకపోయిరి కనుక
ఏంటంట, సత్య సంబంధమైన ప్రేమను. అంటే నేను ప్రార్థన చేస్తున్నాను కానీ ప్రేమ లేని ప్రార్థన చేస్తే మళ్ళీ వేస్ట్ అయిపోతుంది. నేను విజ్ఞాపన చేస్తున్నాను కానీ ప్రేమ లేనటువంటి విజ్ఞాపన చేస్తే వేస్ట్ అయిపోతుంది. ఆ సత్య సంబంధమైన ప్రేమను అనుసరింపకపోయిరి గనుక
వారి రాక అబద్ధ విషయమైన సమస్త బలముతోనూ నానా విధములైన సూచక క్రియలతోనూ మహత్కార్యములతోనూ దుర్నీతిని పుట్టించు సమస్త మోసముతోనూ నశించుచున్న వారిలో సాతాను కనుపరచు బలమును అనుసరించి ఉండును.
ప్రేమ లేకపోతే సాతానికి సంబంధించిన దానిని అనుసరించిన వారై ఉంటారు. అట్లా అనుసరిస్తున్నారు కాబట్టి మోసము చేసేటటువంటి శక్తికి దేవుడు వాళ్ళని అప్పగించినట్లుగా పౌలు చెప్తూ మొదలు పెడతాడు.
ఎంత దారుణమో చూడండి. చిన్న విషయం లేని కారణంగా చాలా మంది దారుణమైన స్థితికి వెళ్ళిపోతా ఉంటారు. దేవుడు చాలా క్లియర్గా చెబుతున్న మాట ఏంటంటే ప్రేమ అనే మాట చెప్తా ఉంటాడు. ఆ ప్రేమ కలిగి నేను అవతల వ్యక్తిని క్షమించి ఆ వ్యక్తి కోసం నేను ప్రార్థన చేయటం మొదలు పెడితే ఆ ప్రార్థన పరలోకంలోనికి దానియేలు ప్రార్థనలాగా పెడతా ఉంటుంది. ఆ ప్రార్థన నీ ప్రేమను బట్టి, నీవు చూపిస్తున్న జాలిని బట్టి, నీవు చేస్తున్నటువంటి యాజక ధర్మాన్ని బట్టి దేవుని దగ్గరికి వెళ్తది. యాజకుడు వాడి పాపాన్ని ఆలకించి దేవుని సన్నిధిలో వాడి తరపున విజ్ఞాపన ఎట్లాగైతే చేశాడో అట్లాగ నేను కూడా ఎదుటి వాళ్ళ విషయంలో పాపాన్ని క్షమించి చేయాల్సినటువంటి ప్రార్థన, యాజక ధర్మం గురించి బైబిల్ గ్రంథం క్లియర్గా చెప్తోంది. అయితే ఇక్కడ ఒక చిన్న మాట చెప్పి నేను ముగించాలి. ఏంటంటే, ప్రేమించటం అంటే దోషం కప్పటం. ప్రేమించటం అంటే దోషం కప్పటం. ఎదుటివాడు ఏదో చేశాడు, నాకు అర్థమయ్యింది, ఆ మాట నేను ఇంకొకరితో చెప్పకుండా ఉండడమే కప్పటం అంటే. కానీ దోషాన్ని ఎంచేటటువంటి లక్షణం సాతాంది. వాడెప్పుడు కూడా ఇదిగో ఈ దోషం ఉందే, ఇదిగో ఈ మలినం ఉందే, ఇదిగో వీడు మలిన వస్త్రాలు కలిగి ఉన్నాడే, ఇదిగో వీడు ఈ పాపం చేశాడే, ఈ పాపం చేశాడే అని చెప్పి దేవుని దగ్గర మనుషుల దోషాలను ఎత్తి చూపేటటువంటి లక్షణం వాడికి అలవాటు. వాడి గురించి రాసినటువంటి వచనంలో ఏమని రాస్తాడంటే, మానక మన మీద నేరారోపణ చేస్తున్నటువంటి వాడు అని చెప్పి రాస్తాడు. నేరారోపణ చేసేటటువంటి లక్షణం ఎవరిదంట? అపవాది. అంటే ఇప్పుడు ప్రేమను చూపించే లక్షణం ఎవరిది? క్రీస్తుది. క్రీస్తు యొక్క లక్షణం ప్రేమ చూపించటం, దోషాన్ని ఎత్తి చూపించటం అనేది సాతాను యొక్క లక్షణం. జీవితకాలం దోషాన్ని ఎత్తి చూపిస్తూ ఉన్నామంటే మనలో ఇంకా క్రీస్తు ప్రేమ రాలేదనేటటువంటిది అర్థం. జీవితకాలం ఒకని తప్పుని 10 సార్లు గుర్తు చేసుకుంటూ ఉన్నామంటే మనలోకి ఇంకా క్రీస్తు ప్రేమ రాలేదని అర్థం. క్రీస్తు ప్రేమ నాలోనికి రానప్పుడు నేను చేసేటటువంటి ప్రార్థన పరలోకంలోనికి వెడుతుందా లేదా అనేది డౌట్. అవును కదా? నేను క్రీస్తును ప్రేమిస్తున్నాను, నేను క్రీస్తును అనుసరిస్తున్నాను, క్రీస్తు నా మీద ప్రేమ చూపాడు, క్రీస్తు నా విషయంలో యాజక ధర్మం చేశాడు, క్రీస్తు నా విషయంలో పాప పరిహారార్థం చేశాడు. మరి నేను కూడా క్రీస్తుని పోలి నడిచిన వాడనైతే క్రీస్తులాగా ప్రేమ చూపాలా, క్రీస్తులాగా యాజక ధర్మం చేయాలా? అంతే కదా. అంటే నువ్వు యాజక ధర్మం చేయలేకపోతున్నావు, క్రీస్తులాగా ప్రేమ చూపలేకపోతున్నావు, ఆ ప్రేమను విస్మరించావు కాబట్టే అని తెసలోనికులు రాసిన సంఘానికి చెప్పినటువంటి మాట దేవుడు నీకు చెప్తే మాత్రం చాలా ప్రమాదం సుమా.
ఒకవేళ ఆ ప్రేమ నాకు చెప్పినా కూడా ప్రమాదమే సుమా. నేను ప్రార్థన చేస్తున్నాను కానీ నేను ఎదుటివాడిని క్షమించటం లేదు. నేను ప్రార్థన చేస్తున్నాను కానీ ఎదుటివాడి యొక్క దోషాలను ఎత్తి చూపటం మానటం లేదు. నేను ప్రార్థన చేస్తున్నాను కానీ ఇంకొకరి యొక్క తప్పులు చాలాసార్లు గుర్తు చేసుకుంటూనే ఉన్నాను. అంటే ఏంటి దాని అర్థం? క్రీస్తు ప్రేమను చూపుతున్నానా, సాతాను లక్షణాన్ని చూపుతున్నానా? నేను చెప్తున్నాను, మనస్తత్వంలో ఉన్నటువంటి సాతాను యొక్క పాప మూలము గురించి చెప్తున్నాను. ఎంతసేపు వాడి గురించి అలా చెప్తానే ఉంటారేంటి అనిపిస్తా ఉంటుంది. ఒకవేళ దేవుడు నా గురించి అలా చెప్పటం మొదలు పెడితే ఎన్ని రోజులు చెప్పాల్సి వస్తుందో తెలియదు. కానీ అవన్నీ దేవుడు పట్టించుకోలే. దేవుడు ఏం చేశాడు? తన కుమారుని నా దగ్గరికి పంపించి, నా కొరకు తన కుమారుని నా దగ్గరకు పంపించి నా మీద తన ప్రేమను చూపటం మొదలు పెట్టాడు. 9వ వచనం మరలా చదువుతున్నాను. మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమయున్నది. ప్రియులారా, దేవుడు మనలను ఇలాగు ప్రేమింపగా మనం ఒకని ఎడల ఒక ప్రేమ ప్రేమింప బద్ధులమై ఉన్నాం. ఒకని వెడల ఒకడు మనం ప్రేమించ బద్ధులమై ఉన్నాం. ఎందుకంటే దేవుడు మనల్ని ప్రేమించాడు కాబట్టి. ఇప్పటికీ నేను ప్రేమించలేకపోతున్నానంటే నాలో ఏ లక్షణం ఉందో, ఏ పాప నియమం నన్ను ఏలుబడి చేస్తుందో మీరు అర్థం చేసుకోవాలి. ఒక వ్యక్తిని నేను ఎందుకు క్షమించలేకపోతున్నాను, ఒక తప్పును నేను ఎందుకు ఎత్తి చూపేస్తూ ఉన్నాను, ఈ లక్షణాలను సరిచేసుకోవలసినటువంటి సమయం. ఈ లక్షణాలను ఖచ్చితంగా సరిచేసుకోవాలి. నా పిల్లలు తప్పు చేస్తా ఉంటారు, నా భార్య తప్పు చేస్తా ఉంటది, నా యొక్క కుటుంబంలో కొంతమంది తప్పు చేయడం నాకు కనబడతా ఉంటది. నేను చేయవలసిన పని ఏంటంటే వాళ్ళని ప్రేమించి ఆ తప్పును క్షమించి దేవుని సన్నిధికి వెళ్ళి యాజక ధర్మం చేయాలి. అయ్యా, వాడు పాపం చేశాడు క్షమించు నాయన, వాడు దోషం చేశాడు క్షమించు నాయన, వాడు అపరాధం చేశాడు క్షమించు నాయన, వాడు ఫలానా పని చేశాడు క్షమించు నాయన అని దేవుని సన్నిధిలో దానియేలు పాత్ర పోషించవలసిన వారమై ఉన్నాము. నేనంటాను, ఈ పాత్ర ఎప్పుడైనా పోషించారా అని అడుగుతున్నా. దానియేలు లాగా దేవుని దగ్గరికి వెళ్ళి ఎప్పుడైనా ఇట్లాంటి ప్రార్థన చేయడం మొదలు పెట్టారా? మీరు చేయలేకపోతున్నారంటే దేవుడు చేయమని చెప్తున్నాడు ఈ దినాన్ని. మీరు ఈ రకమైనటువంటి ప్రార్థన ఎందుకు చేయలేకపోతున్నారో ఒకసారి మిమ్మల్ని మీరు పరీక్ష చేసుకోమని దేవుడు హెచ్చరిక చేస్తా ఉన్నాడు.
నేను ఎప్పుడైతే యాజక ధర్మం చేస్తూ ఉన్నానో, యాజకుడు దేవుని దగ్గరికి వెళ్ళి ధూపవేదిక దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుని యొక్క మేఘము ఆ యొక్క మందిరంలోనికి దిగడం ప్రారంభమవుతాం. ఎప్పుడు? యాజక ధర్మం జరిగిస్తున్నప్పుడు. యాజక ధర్మం జరిగించటం అంటే బలి నైవేద్యాన్ని అర్పించటం, ప్రజల పాపాన్ని ఒప్పుకొని ఆ ప్రజల పాపాన్ని దేవుని సన్నిధిలో పరిహారం కోసం దేవుడికి అక్కడ బలి నైవేద్యాన్ని సమర్పించటం, ధూపార్తిని తీసుకెళ్లి దేవుని సన్నిధిలో ధూపం వేయడం. ఈ కార్యక్రమం జరుగుతున్నప్పుడు దేవుని యొక్క మహిమ మేఘం మందిరం మీదకి దిగి రావడం జరుగుతా. నా కుటుంబంలోనికి ఆ మహిమ మేఘం దిగి రావాలంటే నేను ఈ యాజక ధర్మం జరిగించాలి. లేదా ఎవరి కుటుంబం కోసం అయితే ప్రార్థన చేస్తున్నానో వాళ్ళ గురించి వాళ్ళలోనికి దేవుని యొక్క మహిమ మేఘం దిగి రావాలంటే నేను ఇక్కడ యాజక ధర్మం జరిగించాలి. ఏ విషయం కోసం నేను ఇక్కడ ప్రార్థన చేస్తున్నానో ఆ విషయం జరగాలంటే నేను యాజక ధర్మం చేయాల్సిన వాడనై ఉన్నాను. రాజులైన యాజక సమూహము అని రాస్తాడు కదా, ఆ యాజక సమూహానికి రాసినటువంటి విషయంలోనికి నేను పోవాలంటే నాకు ఈ లక్షణం కావాలి. యాజకునిగా నేను ఒకని దోషము కొరకు ప్రార్థన చేసే లక్షణం కావాలి. యాజకునిగా ఒకని దోషాన్ని క్షమించేటటువంటి లక్షణం నాకు కావాలి. యాజకునిగా ఒకని కోసం నేను ధూపం వేసేటటువంటి ధూపవేదిక లక్షణం నాకు కావాలి. యాజకునిగా వాని పాప పరిహారార్థం నైవేద్యంగా నేను ఇక్కడ చేసేటటువంటి ప్రార్థన కావాలి. అప్పుడు ధూపవేదిక మీదకి, ఆ కరుణాపీఠం మీదకి దేవుని యొక్క మహిమ మేఘం వస్తుంది. దేవుని యొక్క మహిమ మేఘం వస్తే ఎలా ఉంటుందో తెలుసా? దేవుని యొక్క మహిమ మేఘం ఆ కుటుంబం మీదకి వస్తే ఎలా ఉంటుందో తెలుసా? పాపం పరిహారార్థం అంటే పాపం పరిహరించబడిపోతుంది. పాపం ఎప్పుడైతే పరిహరించబడిందో అక్కడ సాతానికి గాని, చీడకు గాని, లేకపోతే సమస్యకు గాని తావుండదు. దేవుని మహిమ మేఘం మన కుటుంబం మీదకి వస్తే ఆ కుటుంబంలో ఎలా ఉంటదంటే అక్కడ సాతాని యొక్క కార్యానికి అవకాశం ఉండదు. దేవుని యొక్క మహిమ మేఘం ఎప్పుడైతే ఆ కుటుంబంలోకి వస్తుందో సింహాల నోళ్లు మూయబడిపోతాయి. దేవుని మహిమ మేఘం ఎప్పుడైతే ఆ యొక్క వ్యక్తుల మీదకి వస్తుందో అగ్ని బలము చల్లారిపోతది. దానియేలు లాంటి వ్యక్తిని తీసుకెళ్లి సింహాల బోనులో వేసేస్తే సింహాలు ఏం పారిపోవు, వాటి బలం మాత్రం పోతుంది. షడ్రకు, మెషక్కు, అబేద్నెగోలు కూడా అగ్నిగుండంలో కనబడుతా ఉన్నప్పుడు అగ్ని బలము చల్లారిపోతుంది. ఎప్పుడు?
మహిమ మేఘము మన ఇంటి మీదకి, మనం చేస్తున్నటువంటి వ్యక్తి మీదకి వచ్చినప్పుడు, ఎప్పుడు ఆ మహిమ మేఘం అతని మీదకి వస్తుంది? అతని నిమిత్తం ప్రాయశ్చిత్తార్థం చేయబడినప్పుడు, అతని నిమిత్తం యాజక ధర్మం చేయబడినప్పుడు, అతని నిమిత్తం మనం యాజకులుగా అతని పక్షాన పనిచేసినప్పుడు జరుగుద్ది. నేను చాలా మంది గురించి ప్రార్థన చేస్తున్నాను కానీ వాళ్ళకి ఎందుకు సమాధానం రావటం లేదనంటే, ఆ యాజక ధర్మంలో ఉన్నటువంటి లక్షణాన్ని మర్చిపోయి నేను చేస్తున్నాను కాబట్టి అక్కడ రావటం లేదు. యాజక ధర్మం కూడా క్రైస్తవ్యంలో ప్రధానమైన అంశం. క్షమించడం క్రీస్తులో ఒక ప్రధానమైన అంశం. ప్రేమించడం అనేది కూడా క్రీస్తులో ఒక ప్రధానమైన అంశం. ఈ అంశాలన్నీ కూడా క్రీస్తులో ఉంటాయి. యాజకునిగా క్రీస్తులో ఉంటది, క్షమించేటటువంటి లక్షణం క్రీస్తులో ఉంటది, ప్రేమించేటటువంటి లక్షణం క్రీస్తులో ఉంటది, ఇవన్నీ స్వస్థపరిచే లక్షణం క్రీస్తులో ఉంటది. ఇవన్నీ దేవునిలో కనబడతాయి. నేనంటానేంటంటే నాలో కూడా కనబడాలంటా నేను. ఎందుకంటే దేవుణ్ణి అనుసరిస్తున్నాను కాబట్టి దేవుని లక్షణాలు నాలో కూడా కనబడాలి. అలాగ నాలో కూడా దేవుని యొక్క యాజకత్వం కనబడాలి, దేవుని యొక్క ప్రేమ కనబడాలి, దేవుని యొక్క క్షమాపణ గుణం నాలో కనబడాలి కదా అంటారు. అట్లాంటి లక్షణాలను సంతరించుకుని ప్రార్థన చేద్దాం. ఎవరి కుటుంబం కోసం అయితే మనం ప్రార్థన చేస్తున్నామో ఆ కుటుంబంలోనికి దేవుని యొక్క మహిమ మేఘం దిగాలని ప్రార్థన చేద్దాం. ఆ కుటుంబాన్ని క్షమిద్దాం. ఒకవేళ వాళ్ళు ఏదైనా దోషం చేస్తే వాళ్ళ దోషాన్ని మనం కూడా ఒప్పుకుని ప్రార్థన చేద్దాం. వాళ్ళ కోసం దేవుని సన్నిధిలో నైవేద్యంగా మనం ప్రార్థన సమర్పిద్దాం. వాళ్ళ కోసం దేవుడు దిగి రావాలని ప్రార్థన చేద్దాం. అట్టి కృపలోనికి మనం అందరం వెళదాం. అట్లాంటి ప్రార్థన నేర్చుకునేటటువంటి లక్షణాన్ని సంతరించుకుందాం. అట్టి కృప పరిశుద్ధాత్ముడు మనకందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్. మోకరించండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ దినమున నీవు నేర్పిన ఈ పాఠమును బట్టి నీకు వందనాలు. అవును తండ్రి, ప్రేమించటం నాకు చేతకావటం లేదు. చాలాసార్లు అవతల వ్యక్తిలో ఉన్న దోషాలను మాత్రమే చూస్తున్నాను కానీ ఆ దోషాలను క్షమించి వారిని ప్రేమించేటటువంటి మనసు నాకు రావటం లేదు నాయన. ప్రేమించటం నాకు నేర్పించండి. అలాగే ప్రభు, వారి పక్షాన యాజక ధర్మాన్ని జరిగించగలిగినటువంటి విజ్ఞాపన ప్రార్థన, ఇదిగో నాయన నీ సన్నిధిలో నా ప్రార్థనే నైవేద్యంగా నీకు సమర్పిస్తూ, అయా వారి యొక్క అవసరతల కొరకు, అక్కర్ల కొరకు నాయన, వారి యొక్క ఇబ్బందుల కొరకు నాయనా ఇదిగో ప్రార్థన చేయడం నాకు నేర్పండి. నా భార్య కొరకు, నా భర్త కొరకు, నా బిడ్డల కొరకు వారి పక్షముగా యాజక ధర్మం చేయడం నాకు నేర్పండి నాయన.
ఇదిగో నీ సన్నిధిలో ప్రభువా దానియేలును చూపించిన రీతిగా అట్లాగనైనా నీ సన్నిధిలో ప్రార్థన చేసే బుద్ధి మాకందరికి కలుగు చేయండి. ఇదిగో క్రీస్తు ప్రేమను మా పక్షముగా ప్రభు అనేక మందికి చూపించేటటువంటి క్రీస్తు లక్షణం మాకు నేర్పించండి. మేము మర్చిపోయిన ప్రేమను మరల మాలో ధరింప చేయండి. ఆ ప్రేమ కలిగి నీ సన్నిధిలో ప్రార్థన విజ్ఞాపనలు చేయటం మాకు నేర్పించండి. ఈ లేఖనం మా అందరిలో ప్రభువ నీరుగట్టి ఫలింప చేయండి. రాజులైన యాజకులుగా మమ్మను నీ సన్నిధిలో నిలువబెట్టండి. అయా, నీ కృపను మా పక్షముగా విడుదల చేయండి, మా మీద ఆవహింప చేయండి. నీ కృపాకార్యం మా ద్వారా జరిగించండి. ఈ మాటలు నాలో అందరిలో ఫలింప చేయమని వేడుకుంటూ నీ కృప కలిగిన హస్తాలకు మమ్మల్ని ఒక్కసారి అప్పజెప్పుకుంటూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచూ ఉన్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.